తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
లీల గారితో మీరు పాడిన పాటలు ఆ టైంలో అప్పటికప్పుడు నేర్పించి పాడించడమే కదా, రిహార్సల్స్ కూడా లేదా?
అలా లేదు, అలా వెళ్తుంటారు రిహార్సల్.
రిహార్సల్స్ ఉండేవి.
అందుకే ట్యూన్ గుర్తుంది, లిరిక్ గుర్తులేదు. అది
ఆ తర్వాత తరంలో అమ్మ జానకమ్మ గారితో కలిసి మీరు, జానకి గారితో కలిసి మీరు పాడిన పాటలు కొన్నే పాడారు ఆవిడతో కలిసి, జానకి గారితో.
ఆవిడది ఒక టైప్ ఉందే, అలాంటి టైప్ ఎవరికి రాదు. నాలా అందరూ పాడుతున్నారు, జానకిలో ఎవరైనా పాడుతున్నారా? అంత స్పెషల్ చూడండి జానకి గారికి. అదే అంటాను నేను, సంతోషం. అలాంటి వాయిస్ ఆవిడది.
మీ ఇద్దరికి మీ ప్రయాణం ఎలా ఉండేదమ్మా కలిసి, మీరు జానకి గారు?
ఎవరైనా అంటే నా మీదే పోటీకి వస్తారు, సుశీల గారిలా పాడుతున్నారని. సుశీల గారిలా పాడుతున్నారు సరే, పాడుతున్నప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ ఎక్కడ? పాట ఒప్ప అప్ప అప్ప చెప్తున్నారు అంతే.
ఇప్పుడా అమ్మా? ఇప్పుడా?
ఇప్పుడైనా అంతే, ఎవరైనా అంతే, పాడుతున్నాం అనుకుంటారు మనుషులు.
ఇప్పుడే.
అంటే ఒక్కొక్క గొంతుకి ఒక్కొక్క టైపు కదమ్మా, అది వాళ్ళు మర్చిపోతారు.
అవును అవును అవును.
అది
ఇంత క్లాసికల్గా మీరు పద్యాలు, కీర్తనలు ఇవన్నీ పాడుతూ మంచి చలాకీ పాటలు కూడా మధ్యలో పాడారు, చాలా పాడారు.
అవునవును.
ఆ చలాకీ పాటలు పాడేటప్పుడు మరి మీకు ఇది అది ఎలా మీరు అంటే ఎలా పికప్ చేశారు అది ఆ రోజుల్లో?
రిహార్సల్ ఎక్కడ పోతే వచ్చే వరకు అలా పాడుతుండడమే వాళ్ళు. అవి బాగా ట్యూన్ పట్టేస్తుంది మనకి.
ఘంటసాల మాస్టారు, బాలు గారు ఇద్దరు దిగ్గజాలు.
మీ ఊరు అవ్వచ్చు, మా ఊరు అయింది. ఆయన గురించి ఏమైనా అడిగితే నేనేం చెప్పలేను. ఘంటసాల గారు మాస్టర్ గారు దండం పెట్టాలి, మా డబ్బులు ఇస్తే రండి అనేవారు. మా అదొక్కటి మాత్రం చెప్పారు ఆయన.
మా ఘంటసాల మాస్టరా?
లవకుశ, ఎందుకంటే చాలా రోజులు తీశారమ్మా. పాట అంటారు, క్యాన్సిల్ అంటారు, డబ్బులు లేక. అలా ప్రొడ్యూసర్ పాప ఆయనకి తర్వాత చాలా పేరు వచ్చింది. అట్లా కూడా చాలా. అయితే ఎక్కువసార్లు అలా ఆయనకి హార్మోనియం రాదు. ఆయనకి హార్మోనియం ఆయన వారు మన పేరు సీతారాం సంగీతరావు గారు, మొన్ననే హండ్రెడ్ ఇయర్స్ అయింది.
సంగీతరావు గారు మా బంధువు ఆయన.
బంధు చాలా సంతోషం. అందుకే సంగీతం వచ్చింది మీకు.
అమ్మా అమ్మా
ఏదో ఉంటే కానీ ఆ గాలి రాదమ్మా.
రేడియో భానుమతి గారు అమ్మమ్మ గారు.
అవునా? ఓ అందుకే మన ఇద్దరు ఇప్పుడు కలిసాం.
అంతే అమ్మా. ఇక్కడ రేడియో చెన్నై మద్రాస్ ఆల్ ఇండియా రేడియోలో నాటకాలు, ఫ్లూటు.
నేను ఎప్పుడు ఎఫ్ఎం ఎఫ్ఎం రేడియో వింటాను ఒకటి వేసుకొని. అందులో అన్ని పాటలు కానీ మాటలు కానీ అన్నీ వస్తూ ఉంటాయి.
ఆయన పాడమంటే నేను కాదు కాదు సుమా కల కాదు సుమా అది పాడాను.
ఉమ్.
నాకు మా మామూలు పాటలు రావు, సినిమా పాటలే వచ్చు,
ఉమ్.
అలాగే పాడాను. ఆల్ ఇండియా రేడియో వాళ్ళే మళ్ళీ ముందు వాళ్ళే పిలిచారు, వాళ్ళ దగ్గరే నాకు నేను ఎప్పుడైనా చెప్పినా నాకు ఆల్ ఇండియా రేడియోవే తల్లి అంటాను.
ఘంటసాల మాస్టర్. ఉమ్. ఉమ్, ఉమ్.
కాలు ఫస్ట్ అక్కడ పెట్టాను,
ఉమ్.
అంతే కదండి మరి, వాళ్ళే కదా.
అంతే అంతే కదమ్మా.
ఏ పాట వచ్చినా ముందు ఆల్ ఇండియా రేడియో రేడియోలో వచ్చేస్తుంది కదా, పిక్చర్ రాకముందు రేడియోలో వచ్చేస్తాయి పాటలు.
ఉమ్. ఉమ్.
అదే చాలా ఏటో జీవితం అండి ఇది, జీవితం అంతా నేను చూశాను, సినిమా జీవితం చూశాను, ఇంటి జీవితం చూశాను, అన్ని జీవితాలు చూశాను.
ఉమ్. అమ్మ బ అమ్మ మీరు పెళ్లి చూపుల్లో పాట పాడారా?
గుర్తులేదమ్మా
మీకు పెళ్లి చూపులు జరిగినప్పుడు పాట పాడలేదా? డాక్టర్ గారు మిమ్మల్ని చూసినప్పుడు మీ పెళ్లి చూపుల్లో మీరు పాట పాడారా?
నా పెళ్ళిలోనా? సిల్లీగా ఉంది,
అవునా?
స్ట్రైట్గా చెప్తా అంతే.
మీరు అంత మరి అంత బిజీ సింగర్గా ఉంటూ అమ్మా ఇంటిని పనిని ఎలా బ్యాలెన్స్ చేశారు?
ఇల్లు చూస్తే కదా నేను,
ఉమ్.
తిండి లేదు తిప్పులు లేదు, అక్కడే ఎక్కువ.
ఉమ్.
మూడు గంటలకు తెల్లవారుజామున మూడింటికి వచ్చేదాన్ని.
ఉమ్.
ఏదో మ్యారేజ్ అయింది పేరుకి, ఆయన ఒక గోడ గోడ కట్టినట్టు కట్టాడు అంతే.
ఉమ్. ఉమ్.
ఆయన నుంచి నాకు చాలా ఒక హెల్ప్ఫుల్ అయింది.
ఉమ్. ఉమ్.
డాక్టర్ కాబట్టి
ఉమ్.
చాలా హెల్ప్ అయింది నాకు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాయిస్ ఎప్పుడు కరెక్ట్ ఖచ్చితంగానే ఉంటుంది, ఎప్పుడు ఏమి తాగను కదా.
అవును, చాలా డిసిప్లిన్డ్గా ఉండేవారా?
అవునమ్మా ఇప్పుడు
ఉమ్. భోజనం విషయంలో అన్నిట్లో?
ఓ అదంతా బాగానే ఉంది. ఆవకాయన్నం తిన్నాను, ఉల్లిపాయ వేసుకుని ఆవకాయన్నం తినే చదివానంత చదువు.
ఉమ్. ఆ. ఉమ్. అమ్మ బాలు గారితో మీ ప్రయాణం రెండు ముక్కలు చెప్పండి అమ్మా. బాలు గారు మీరు అత్యధికంగా పాటలు పాడారు కాబట్టి బాలు గారు నిజంగా ఇప్పటికీ ఎవరికి
అసలు నేను పాడుతున్నప్పుడు నేను సౌందరరాజన్ గారు చాలా లీడులో, మరి ఎవరు చేశారో నా మాకు తెలీదు, మాకు తగ్గే, ఇద్దరికీ తగ్గే పాటలు.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు చక్రవర్తి గారు వచ్చారు, సుశీల గారే పాడాలన్నాడు.
ఉమ్. ఉమ్.
ట్రెండ్ మారిపోయింది, అందరికీ నేనే, క్లబ్ డ్యాన్స్ దగ్గర నుంచి నేనే.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఒక ఇది వచ్చింది నాకు, ఒక వేవ్, New wave.
ఉమ్. ఉమ్. అప్పుడు తగ్గినప్పుడు బాధపడేవారా లేకపోతే అంతా భగవత్ చిత్తం అనుకునేవారా?
బాధలు గీతలు ఏం లేవు నాకు.
ఉమ్. ఏమి లేదు.
అయ్యో ఆ పాట ఆవిడ పాడేసింది, అయ్యో నేను పాడలేదని అదేం లేదు.
ఉమ్.
ఆవిడ పాడింది చాలా సంతోషం. ఇప్పుడు జానకి గారు వచ్చారంటే ఆవిడది ఒక వెరైటీ, నేను జానకి గారే పాడాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆవిడ ఆవిడ ఒక ఒక స్పెషల్ వాయిస్ ఆవిడది, అన్ని రకాలు పాడతారు ఆవిడ.
ఉమ్. ఉమ్.
ఏదో మొగాడు వాయిస్ కూడా పాడిస్తారు, అది ఇంకెవరికి ఛాన్స్ లేకుండా అన్నిటికీ అలా ఉంది ఛాలెంజ్.
ఉమ్. ఆ. <laughs>
అమ్మాయి చాలా గ్రేట్ అది అలా ఉండడం.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు వాణి జయరామ్ గారు ఉన్నారు, ఆవిడ సాటు సా అందిందా లేదా చూసుకుంటారు,
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని బట్టి తెలిసిపోయింది కదా మీకు పాడేవాళ్ళకి అంతకంటే ఏంటి
ఉమ్. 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 <laughs>
అంటే చెప్తున్నాను. వెరైటీకి జానకి గారు ఒక వెరైటీ, ఆ వెరైటీ నేను పాడలేను, నా నా వెరైటీ ఎవరైనా పాడగలరు.
ఉమ్. ఉమ్. జానకి గారి వెరైటీ అన్నీ మీరు పాడారు కదమ్మా, కష్టమైన పాటలు,
అన్నీ పాడాం, ఓఎస్ ఓఎస్ అన్నీ పాడించుకున్నారు వాళ్ళు కావాలని, వాళ్ళు కావాలని పాడించుకున్నారు.
క్లబ్ సాంగ్స్ పాడారు మీరు. ఆ. ఉమ్.
మేము వెళ్ళలేదు అడగలేదు మాకు క్లబ్ డ్యాన్స్ ఇవ్వండి అని.
ఉమ్, ఉమ్.
సత్యం గారి దగ్గర ఎలాంటి పాటలు పాడానో తెలుసు కదా మీకు, నాకే సిగ్గేస్తుంది వింటేనే.
ఉమ్, ఉమ్. ఇప్పుడమ్మా?
అంటే మరి అలాంటి పాటలు పాడా అందరూ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ బాలోచనుడు మరీ బాలులాగా అల్లరి అంతే, పాపం చాలా బాగుండేది.
ఉమ్. ఎలా ఉండేదమ్మా అల్లరి? ఉమ్. కానీ చాలా షాక్ కదమ్మా బాలు గారికి అలా.
చాలా లాస్ అయిపోయింది ఇండస్ట్రీకే, చాలా లాస్, చాలా కష్టం మళ్ళీ అలా రావాలంటే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది చాలా ఫీల్ నాకు కూడా చాలా. ఆ పాటలు వింటుంటే ఇంకో టెన్ ఇయర్స్ ఉండకూడదా అని మనకు ఉంటుంది. మరి
ఉమ్.
చాలా అన్యాయం అది, నేను అంటాను దేవుడితో అంట, చాలా అన్యాయం అయ్యా,
ఉమ్. ఉమ్.
స్ట్రైట్గా దేవుడితో పోట్లాడటం.
ఉమ్.
కానీ మంచివాళ్ళు నాలుగు రోజులు ఉండాలి.
అవును కదమ్మా,
ఇప్పుడు వయసు అయిపోయింది అంటే పోనీ అనుకోవచ్చు,
యాక్టివ్గా పాడుతున్నారు.
అదే అంతే. తొంభై ఏళ్ళు వాళ్ళు నూరు వాళ్ళు కూడా ఉన్నారు, ఇదేమిటి ఇది అన్యాయం అని.
ఉమ్.
అబ్బా
ఉమ్. అమ్మ, సీతారామ శాస్త్రి గారు వెళ్ళిపోవడం కూడా చాలా బాధ కలిగించింది. అంత చిన్న వయసులో వారు ఇంకా ఉండవలసిన వారు పాడాలని. వారు వారికి సిరివెన్నెల ఇంటి పేరు తెచ్చిపెట్టిన సినిమా, అందులో మీరు పాడిన టైటిల్ సాంగ్ విధాత తలపున అందులో పాడింది.
అదే
ఆ పాట రికార్డింగ్ గురించి రెండు ముక్కలు చెప్పాలమ్మా మాకు. Because
ఏం పాట?
విరించినై విరచించి తిని ఈ కవనం అది.
విశ్వనాథ్ గారు, కె విశ్వనాథ్ గారు.
ఉమ్. ఉమ్.
అదొక టైపు అంతే. మరి నమస్కారం.
ఉమ్.
తెలియకుండా ఎవరి గురించి మనం మాట్లాడకూడదు.
ఉమ్. ఆ పాట గురించి చెప్పాల్సిందిగా కోరుతున్నాం అమ్మా.
అది బాలు కదా స్టార్ట్ చేశాడు, అది చేసిన తర్వాత నేను పాడాను.
బాలుగారు స్టార్ట్ చేసి మధ్యలో మీరు జ- జనించు ప్రతి శిశు గళమున అది మీ
అదే అవునవునవును. ఆయన విశ్వనాథ్ గారు అన్నీ సపరేట్గా ఉంటాయండి, చాలా మనసుకి హత్తుకునేటట్టు ఉంటాయి పాటలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మహాదేవన్ గారి పాటలు కూడా అట్లాగే ఉంటాయి.
ఉమ్.
జానకి గారికి ఎంత పాపులర్ తమిళ్లో, ఆవిడ పాటలే పాపులర్.
ఉమ్. ఉమ్.
జానకి గారికి, షావుకారు జానకి గారు ఒక్కొక్కరు ఒక్కొక్క హీరోయిన్
ఉమ్, అవును. ఉమ్,
వాణిశ్రీ గారి పాటలు ఆవిడే పాడుతున్నట్టు.
ఉమ్,
మొల్లలో రాముడు పాట పాడాడు కదా, ఆవిడే పాడుతున్నట్టు ఉంటుంది.
అవును అవును. ఉమ్, ఉమ్,
నేను కనపడిన అక్కడ, అది ఎవరికీ కనపడను అనుకోండి, అంటే వాళ్ళు పాడుతున్నట్టు అంత మంచి ఛాన్సు ఆ అదృష్టం నాకు ఇచ్చాడు దేవుడు భగవంతుడు.
ఉమ్, ఉమ్,
అందుకే నన్ను పుట్టించాడు.
ఉమ్,
ఇంకా చాలే కూర్చో అన్నాడు, అంతే.
ఉమ్, ఉమ్.